Jagityal జిల్లా కేంద్రంలో అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఓ ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు వినూత్న అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద పట్టణ ఎస్ఐ సుప్రియ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అటుగా వెళ్తున్న వాహనదారులను ఆపి హెల్మెట్ ధరించిన వారికి పూలు అందజేసి అభినందించారు. హెల్మెట్ లేదా సీట్ బెల్ట్ ధరించని వాహనదారులకు విద్యార్థులే పువ్వులిచ్చి భద్రత కోసం తప్పనిసరిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని కోరారు. కార్యక్రమం ద్వారా రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యమని ఎస్ఐ సుప్రియ తెలిపారు.
హెల్మెట్ వాడండి. హెల్మెట్ కిరీటం, ఆ కిరీటం బాహుబలి కిరీటం వాడాలి. అదే ఒకసారి అది హెల్మెట్ హెల్మెట్ పట్టుకోండి.
హెల్మెట్ చూపియండి, హెల్మెట్ చూపియండి. ఇప్పుడు హెల్మెట్ ఉన్న వారు ఫ్లవర్ ఇవ్వాలి, హెల్మెట్ లేని వారికి హెల్మెట్ చూపించాలి.
హెల్మెట్ అయినా వాడండి, పిల్లలు చెప్తాను, హెల్మెట్ వాడండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, రాంగ్ రూల్స్ వెళ్ళకండి.
ఫ్లవర్ ఇవ్వాలి.
ఓకే, హెల్మెట్ పెట్టుకున్నందుకు ట్రాఫిక్ రూల్స్ పాటించండి, యాక్సిడెంట్ చేయకండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి. ఓకేనా?
దానికి ఒక చిన్న కానుకలా.
హెల్మెట్ వాడినందుకు వాళ్ళు ఇచ్చేది. Okay okay, thank you.
ఆ, నమస్కారం అందరికీ. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ, ఆ, పటిష్టంగా చేపట్టిన అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ లో భాగంగా ఈరోజు మనం ఈ శ్రీ చైతన్య స్కూల్ పిల్లలతో కలిసి మన రోడ్ పైన ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను, హెల్మెట్ పెట్టుకోని వాళ్ళను ఒక చిన్న టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ లాగా వాళ్ళకు చిన్న ఫ్లవర్ ఇచ్చి ట్రాఫిక్ రూల్స్ పాటించమని, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్ని పాటించమని, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకు ఒక చిన్న టోకెన్ లాగా ఫ్లవర్ అందజేయడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో మన చైతన్య స్కూల్ పిల్లలు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్లకార్డ్స్ తో నార్మల్ గా రోడ్ రోడ్ పైన వెళ్ళే ప్యాసింజర్స్ కి కానీ, వెహికల్స్ పైన వెళ్ళే జనాలకు కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. Thank you.